హాయ్ అండి, ఈరోజైతే మా లంచ్ రెసిపీ వచ్చి బగారా రైస్ అండి, మీల్మేకర్ కర్రీ అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఎంతో ఈజీగా tasty ga simple ga చేసేసుకోవచ్చండి బగారా రైసు. దాంట్లోకి మీల్మేకర్ కర్రీ అయితే ఎక్సలెంట్ అండి, సూపర్గా ఉందండి టేస్ట్. ఇప్పుడు ముందుగా మనం బగారా రైస్ ఎలా చేయాలో చూద్దాం రండి. 1.75 గ్లాస్ వచ్చి నేను బాస్మతి రైస్ అయితే తీసుకున్నానండి. 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టేద్దామండి, పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు అల్యూమినియం దబర్లో అయితే నేనైతే ఒక 2 టీ స్పూన్లు వచ్చి నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసుకొని చేసుకోవడం వల్ల బగారా రైస్ చాలా tasty ga ఉంటుంది. ఇప్పుడైతే ఒక 3 స్పూన్లు వచ్చి ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడైతే బిర్యానీ ఆకు వేసాను. మసాలా దినుసులు అండి, స్టార్ పువ్వు, పట్టా లవంగాలు, యాలకలు, మసాలా దినుసులు వేసి చక్కగా ఫ్రై చేద్దాము. 5-6 పచ్చిమిర్చి వేసుకోండి, వేసి బాగా ఫ్రై చేయండి. ఇప్పుడైతే ఒక స్పూన్ వచ్చి షాజీరా వేసుకున్నానండి. ఈ షాజీరా వేయడం వల్ల బగారా రైసు చాలా tasty ga ఉంటుంది. ఇప్పుడైతే ఒక రెండు ఆనియన్స్ అయితే నీట్గా సన్నాలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్ని బాగా ఫ్రై చేసుకున్నాను. మనకు బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఒక 2 స్పూన్లు వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడైతే ఒక గుప్పెడంటే పుదీనా ఆకులు, ఒక గుప్పెడు వచ్చి కొత్తిమీర అండి వేసుకున్నాను. వేసి బాగా కలుపుతాము. మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనమైతే రైస్ వేసుకుందాము. ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాం కదండి బాస్మతి రైస్, అది వేసుకుందామండి. నీళ్ళన్నీ వంపేసేసి వేసి ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకుందాము. నేను 1.75 గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నాను కాబట్టి దానికి 3 గ్లాసులు అయితే నీళ్ళు పోసుకుంటున్నాను. నీళ్ళు పోసుకొని బాగా కలుపుకుందాము. ఇప్పుడైతే మనం సరిపడా ఉప్పు అయితే వేసుకుందాము. వేసుకొని బాగా ఒక 5 మినిట్స్ వచ్చి హైలో పెట్టండి. ఒక 15 మినిట్స్ వచ్చి బాగా సిమ్లో పెట్టేసేయండి. అంతేనండి, ఎంతో tasty ga ఉండి యమ్మీ యమ్మీగా ఉండి బగారా రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి మనకు పొడి పొడిగా ఎంత చక్కగా ఉందో. నేను చెప్పిన కొలత ప్రకారంగా చేసుకోండి, పొడి పొడిగా భలే బాగా వస్తుంది బగారా రైసు. ఇప్పుడైతే మనము మీల్మేకర్ కర్రీ చేద్దాం రండి. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు బాగా వేడి చేసుకోండి. బాగా ఉడికిన తర్వాత నీళ్ళు, ఇప్పుడైతే ఒక కప్పు మీల్మేకర్ వేసుకున్నాను. ఒక 3 మినిట్స్ అండి, కొంచెం బాగా ఉడకనివ్వండి. ఒక 3 మినిట్స్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం వడకెట్టేద్దాము. వడకట్టేసుకొని ఒక 10 మినిట్స్ వచ్చి మనం పక్కన పెట్టేద్దామండి. చూడండి, ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసిన తర్వాత బాగా పిండుదామండి. నీళ్ళన్నీ ఉంటాయి దాని లోపల, బాగా పిండుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము.
ఇప్పుడు మనం దానికి మసాలా అండి, ఒక 2 స్పూన్లు వచ్చి ధనియాలు వేసుకుంటున్నాను. ఒక అర టీ స్పూన్ వచ్చి జీలకర్ర వేసుకున్నాను. ఒక అర టీ స్పూన్ వచ్చి మిరియాలు వేసుకున్నాను. పట్టా లవంగాలు యాలకులు వేసుకున్నాను. కొన్ని కొబ్బరి ముక్కలు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు మిక్సీ పట్టుకొని నీళ్ళు పోసుకొని మిక్సీ పట్టుకొని మెత్తగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని మీల్ మేకర్ ఉంది కదండి, దాన్ని వేసి దోరగా మనం ఫ్రై చేసుకుందాము. ఇలా దోరగా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి కర్రీ వేసుకొని తినేటప్పుడు. ఇప్పుడు దోరగా వేగిన తర్వాత తీసి మనము ప్లేట్లో పెట్టేసుకుందామండి. ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో ఒక 3-4 స్పూన్లు వచ్చి ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ ఆవాలు వేసాను. అవి చిటపట అనిన తర్వాత పట్టా లవంగాలు వేసాను. ఒక 5 పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేద్దాము. ఇప్పుడైతే ఒక ఆనియన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఆనియన్ బాగా దోరగా వేగేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు వేసాను. ఇప్పుడు బాగా ఫ్రై చేద్దాము. బాగా మెత్తబడి బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే ఒక 2 టమోటాలు, పెద్ద టమోటాలు అండి, కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు టమోటాలు కూడా బాగా మెత్తబడేంత వరకు మనం మూత పెట్టుకొని బాగా ఉడికించుకుందాము. టమోటాలు బాగా గుజ్జుగా మెత్తబడిపోవాలి మనకు. ఇప్పుడు మూత తీసి ఫ్రై చేద్దాము. ఒక టీ స్పూన్ వచ్చి నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేద్దాము. ఇప్పుడైతే మీల్ మేకర్ వేసుకుందామండి. ఫ్రై చేసుకున్న మీల్ మేకర్ వేసి బాగా కలుపుతాము. ఒక 2 నిమిషాలు బాగా కలపండి. సరిపడా అయితే మనం ఉప్పు వేసుకుందాము. ఒక అర టీ స్పూన్ వచ్చి పసుపొడి వేసుకున్నాను. ఒక టీ స్పూన్ వచ్చి కారపొడి వేసుకున్నాను. వేసి బాగా కలుపుతాము. ఎంతో టేస్టీగా ఉంటుందండి మీల్ మేకర్ కర్రీ బగారా రైస్లోకి. ఇప్పుడు సరిపడా అయితే మనం నీళ్ళు పోసుకుందాము. ఒక అర గ్లాస్ అయితే సరిపోతుందండి నీళ్ళు. ఇప్పుడు ఉప్పు, పసుపు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ బాగా ముక్కలకి పడుతుంది, మీల్ మేకర్ ముక్కలకి. ఇప్పుడైతే మనం మసాలా వేసుకున్నాం కదండి మిక్సీలో మసాలా ముద్ద, అది వేసేద్దాము. వేసి బాగా దగ్గర పడేంత వరకు ఒక 5 మినిట్స్ మీడియం టు లోలో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకుందాము. దగ్గర పడేంత వరకు ఫ్రై చేద్దామండి. నూనె పైకి తేలిపోయింది చూసారా, దగ్గరకు వచ్చేసింది. ఈ టైంలో లాస్ట్గా అయితే మనం కస్తూరి మేతి వేసేద్దాము. ఒక 1 మినిట్ అలా ఫ్రై చేయండి. ఇప్పుడైతే లాస్ట్గా అయితే కొత్తిమీర వేసేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకునే మీల్ మేకర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ఈ వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా వచ్చిందని నాకు కామెంట్ పెట్టండి. Thanks for watching.